ఈరోజు మన సత్సంగంలో ధర్మ సూక్ష్మం భక్తికి పరీక్ష అన్నారు. ధర్మం తల్లి లాంటిది అని చెప్తారు. అంటే అలా దాన్ని రక్షిస్తే మనల్ని ధర్మో రక్షతి రక్షిత అంటారు కదా, చక్కగా మనల్ని రక్షిస్తుంది. అది చక్కగా కర్తవ్యాన్ని కూడా చూ చెప్తుంది. భగవంతుడు మహర్షుల ద్వారా ధర్మసూత్రాలను మానవాళికి అందించాడు. యుగ ధర్మాలను కూడా పరమాత్మే నిర్ణయించాడు అంటారు. నాలుగు యుగాలకు నాలుగు ధర్మాలు ఉన్నాయి. కురుక్షేత్ర సంగ్రామంలో శ్రీకృష్ణుడు ఈ నాలుగు ధర్మాల్ని ధర్మాలకి ప్రతీకలుగా నాలుగు శ్వేతాశ్వాలను పోంచిన రథానికి సారథిగా సమరాన్ని శాసించాడు. యుద్ధకాండ అంతా శ్రీకృష్ణుడి కనుసన్నల్లోనే ఆయన సంకల్పానుసారమే జరిగినట్లు మనకి స్పష్టంగా అర్థమవుతుంది. సాక్షాత్తు నారాయణుడు నడిపిస్తున్న నరుడైన అర్జునుడు వివిధ సందర్భాల్లో వివసుడు, విచలితుడుగా కర్తవ్యనిష్టలో తడబడటం కూడా మనం గమనిస్తాం. ఇది మానవ సహజమైన బలహీనత. ఎంతటి భక్తులైనా తీవ్రమైన పరీక్షలను తట్టుకోలేరు. భక్త రామదాసు భక్తి పరీక్షలోని పతాక స్థితిలో శ్రీరాముణ్ణి తన బాధలో పలు విధాల నిందిస్తాడు. కానీ అదే స్థితిలో ప్రహ్లాదుడు ప్రాణాపాయంలో కూడా నిబ్బరంగా నిలబడ్డాడు. జీవితంలోని అన్ని పరీక్షల కంటే భక్త పరీక్ష కఠినాతి కఠినమైనది. మరి అటువంటి ఈ లోకంలో ధర్మాలను మతాలుగా చెప్పుకుంటున్నారు. అది మనుషుల నిర్వచనమే కానీ భగవంతుడిది కాదు. భగవంతుడు ఏ మతానికి ఏ కులానికి చెందనివాడు, అన్నింటికీ వీటన్నిటికీ కూడా అతీతమైనటువంటి వాడు. ధర్మాలు తెలిసిన వారు కూడా ధర్మ సూక్ష్మాల్ని గ్రహించలేరు. ధ పరమాత్మ చెప్పగలడు, ఆయన అనుగ్రహం గలవారు చెప్పగలరు. అలాంటి వారు దైవ సమానులైన అష్టావక్రుడు, శుకుడు లాంటి మహర్షులు ఉన్నారు. మహాభారతంలో ధర్మ సూక్ష్మానికి సంబంధించి రుక్మిణి శ్రీకృష్ణుల సంవాదం గురించి తెలుసుకుందాం. యుద్ధం ముగిసింది. మహాయోధులెందరో మరణించారు. వారి మరణాల గురించి రుక్మిణికి కొన్ని సందేహాలు కలిగినాయి. పరమాత్ముని ఇలా ప్రశ్నించింది. దేవా, గురు ద్రోణ పితా భీష్మ పితామహుల వంటి మహనీయులు ధర్మబద్ధంగా జీవించారు కదా, వారి సంహారంలో మీరెందుకు పాలు పంచుకున్నారు? ఇది అధర్మం కదా అని రుక్మిణీదేవి కృష్ణుణ్ణి అడిగింది.
రుక్మిణి, నీవు చెప్పిన మహనీయులు నిజంగా గొప్పవారే, పూజ్యులు, పుణ్యమూర్తులే. కానీ నిండు సభలో ద్రౌపది వస్త్రాపహరణ సమయంలో తమకు అధికారం, శక్తి ఉన్న మౌనంగా ఉండిపోయారు. అది మహాపరాధం. దానివల్ల ఆ క్షణంలోనే వారి పుణ్యం అంతా నశించిపోయింది. వారి పూజ్యత కూడా శూన్యమైపోయింది. అందుకే వారికి మరణ దండన లభించింది అన్నాడు శ్రీకృష్ణుడు. మరి లోకోత్తరమైన దానగుణం గల కర్ణుడి విషయం ఏమిటి? అర్థించిన వారికి లేదనకుండా చివరకు తన కవచ కుండలాలనే చీల్చి ఇచ్చేశాడే, అతన్ని ఎందుకు సంహరించారు అని రుక్మిణీదేవి అడిగింది. దేవి, కర్ణుడి గురించి నీవు చెప్పింది అక్షర సత్యమే. కానీ మరణవేదన పడుతున్న అభిమన్యుడు ఆర్తితో దోసెడు నీరు ఇచ్చి దాహం తీర్చమని కోరితే పక్కనే నీటి చలమ ఉన్నా దుర్యోధనుడు అపార్థం చేసుకుంటాడేమోననే సంశయంతో కర్ణుడు ఇవ్వలేదు. అతడి జీవితకాల దాన పుణ్యం ఆ క్షణమే నశించిపోయింది, లుప్తమైపోయింది. చివరికి అతడి రథచక్రం అదే నీటి చలమలో కూరుకుపోయి ప్రాణాంతకమైంది. ధర్మాలు కేవలం పాటిస్తే చాలదు, వాటిలోని ధర్మ సూక్ష్మాలను కూడా గ్రహించి అనుసరించాలి అని బదులిచ్చాడు శ్రీకృష్ణుడు. మరి అంతరంగ భక్తి, మానసిక పూజల ప్రాధాన్యం ఏమిటో కథ ద్వారా మనకు అర్థమవుతుంది. దీన్నే ధర్మంలోని ధర్మం అంటారు. అగ్నిలోని వెలుగు, సత్యంలోని శక్తి, అంతర్యామిలోని దివ్యత్వం, ఇవన్నీ సూక్ష్మ దృష్టికి మాత్రమే అర్థమవుతాయి. అలా అర్థం చేసుకోవటమే ఆధ్యాత్మిక కృషి ఫలం. జీవితమంతా చేసినటువంటి ధర్మం, దానం, భక్తి అంతా కూడా ఒక్క తప్పుతో నశించిపోతోంది నశించిపోతుంది అని ఇక్కడ ధర్మం, ధర్మ సూక్ష్మం భక్తికి పరీక్షగా మనకి చక్కగా మరి తెలియజేశారు. మరి వీళ్ళ అందరూ మహానుభావులే. ఆ మహానుభావుల యొక్క తప్పుకి, ఒక్క తప్పుకి మరి వాళ్ళు జీవితాంతం చేసినటువంటి గొప్ప పనులు యొక్క పుణ్యము, శక్తి అన్నీ కూడా నశించిపోయినాయి అని తెలుసుకున్నాం. అంటే ధర్మం ఒక్కటే కాదు, ధర్మ సూక్ష్మాన్ని కూడా తెలుసుకుని నడుచుకోవాలి. అప్పుడే జీవితానికి పరమార్థం లభిస్తుంది అని మనం దీని ద్వారా చక్కగా తెలుసుకున్నాం. చిన్న అంశము ద్వారా గొప్ప విషయాన్ని మనకి తెలియజేశారు. వారందరికీ కూడా నమస్కారాలు చెప్పుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.